జై శ్రీరామ్ అండి. చాలామంది గర్భిణీ స్త్రీల కోసం ఎక్కువగా ఎదురు చుక్క కోసం ఎక్కువగా అడుగుతున్నారండి. ఎదురు చుక్క అనగానే తూర్పుకి పడమటికి తిరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానమైనటువంటిది శుక్రమూఢమి. ఈ యొక్క చుక్క అనగా శుక్రమూఢమి. అయితే ఈ యొక్క శుక్రమూఢమి అనగా మొన్నటి నుంచి కూడా శుక్రమూఢమి వచ్చిందండి. ఎప్పుడు అనగా ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి కూడా శుక్రమూఢమి ప్రారంభమైంది. అది ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క శుక్రమూఢమి అనగా శుక్రుడు తెల్లవారుజామున నిట్ట నిలువుగా తెల్లవారుజామున నాలుగు గంటలకి లేచి చూస్తే, నిట్ట నిలువుగా చూస్తే కనుక మన నెత్తి మీద అనగా శిరస్సుకి ఎదురుగా ఆకాశంలో ఉంటాడు. అందువల్ల దీన్నే శుక్రమూఢమి అంటారు. అయితే ఈ శుక్రమూఢంలో గర్భిణీ స్త్రీ ప్రయాణం చేయవలసి వస్తే ఎటువంటి చుక్కపట్టు అయితే అవసరం లేదండి. ఎందుకనగా అది మీదకు ఉంటుంది కనుక, తూర్పుకి పడమటికి ఉండదు కనుక ప్రతి ఒక్కరు కూడా ఎటు ఏ దిక్కైనా సరే ప్రయాణం చేయవచ్చును. అలాగే కొంతమంది నెలగంట పెట్టారు కదండి, ప్రయాణం చేస్తే తప్ప అనేసి అంటారు. అంటే కొన్ని ప్రాంతాల వారైతే నెలగంట పెట్టిన తర్వాత కూడా నెలగంట పట్టు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. నెలగంట అయిపోయిన తర్వాత అనగా సంక్రాంతి దగ్గర నుంచి కూడా సంక్రాంతి దగ్గర నుంచి కూడా గర్భిణీ స్త్రీని డెలివరీకి పంపించవచ్చండి. ఎందుకనగా ఈ యొక్క శుక్రమూఢంలో ఏ దిక్కైనా సరే గర్భిణీ స్త్రీ తిరగవచ్చు. శ్రీకాకుళం నుంచి, అలాగే విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి కూడా గర్భిణీ స్త్రీ ఏ దిక్కైనా సరే తిరగవచ్చు. ఈ యొక్క మూడంలో శుక్రమూఢంలో మాత్రమే, గురుమూఢంలో మళ్ళీ అలా వర్తించదు. కాబట్టి శుక్రమూఢం నడుస్తుంది కనుక ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు వరకు కూడా ఏ దిక్కైనా తిరగవచ్చును. ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీల కోసం అండి. చాలా మంది కామెంట్ రూపంలో తెలియచేస్తున్నారు, వారికి కూడా నేను తెలియచేయడం జరిగింది కామెంట్ రూపంలో. మీరు కూడా ఏదైనా కామెంట్ రూపంలో పెట్టవచ్చును. ఏదైనా సందేహాలుంటే తప్పకుండా ఆ యొక్క మీ యొక్క కామెంట్కి నేను జవాబిస్తాను. ప్రతి ఒక్కరు కూడా గమనించ ప్రార్థన.